హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని ఆ భగవంతుణ్ణి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వంట ఏమిటంటే పాయసం అండి, సేమియా పాయసము. కాకపోతే ఎప్పుడు ఒకసారి నేను చేశాను, వీడియో పెట్టాను, సగ్గుబియ్యం వేసి కాసాను కదా. ఈరోజు మాత్రం ఇలా కాదండి. ఏంటంటే ఓన్లీ సేమియాలు ఉంటాయి కదా మనకి, ఆ సేమియా పాయసం అన్నమాట. ఏం లేదండి, చక్కగా ఎసురు పెట్టుకోవాలి. ఎసురు పెట్టుకున్న తర్వాత, ఎసురు వచ్చిన తర్వాత ఆ సేమియాలు అయితే వేసానన్నమాట. మీకు చూపించలేదులేండి ఎసురు పెట్టేది. బట్ ఏంటి అంటే అదిగోండి, అది పక్కన అయితే నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం అయితే వేపుకుంటున్నాను. ఎందుకంటే మనకు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాకా వేంపుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. చాలామంది పచ్చి వేస్తారు, కానీ అలా వేస్తే అస్సలు బాగోదండి. వేంపుకోవాలి ఖచ్చితంగా. మనకి పొల్లకు తగులుతూ ఉంటే బ్రౌన్ కలర్ వచ్చి మనకి ముక్కలు, జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు, కిస్మిస్లు కానివ్వండి, పళ్ళకు తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. పచ్చిగా వేస్తే మాత్రం పచ్చి పచ్చిగా వస్తాయి. అందుకోసమే ఒక చుక్క నెయ్యి వేసి దాంట్లో చక్కగా అయితే కలిపేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుతున్నాను అన్నమాట. అయితే అలా వేంపేటప్పుడు సిమ్లో పెట్టి వేంపాలండి. ఒకసారి బాగా సిమ్లో పెట్టి వేంపాను. అయితే ఇంకా హీట్ అవ్వట్లేదని కొంచెం హైలో పెట్టాను. మీకు గిన్నె కనుక బాగా హీట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా సిమ్లోనే పెట్టండి. ఎందుకంటే అవి మరీ మాడితే కూడా అస్సలు బాగోవండి. అందుకోసమే సిమ్లో పెట్టి చక్కగా వేంపుకోవాలి. నిదానంగా వేంపుకుంటే బాగా టేస్ట్గా ఉంటాయి. మాడనివ్వమాకండి. ఏ వంట అయినా సరేనండి, మాడితే మాత్రం అస్సలు టేస్ట్ రాదు. ముందే చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు నేను మ్యాక్సిమం ఏ వంట అయినా సరేనండి సిమ్లో పెట్టే చేస్తాను. వంట అనేది మాత్రం నేను ఒకటికి రెండు సార్లు చెప్తాను, లో ఫ్లేమ్లోనే పెట్టి వంటలు అయితే చేయాలి. ఒకవేళ మనం కాసేపు 5 నిమిషాలు ఏదైనా మర్చిపోయినా కూడా ఆ వంట అయితే ఆగం కాకుండా ఉంటుంది అన్నమాట. ఆగం అంటే తెలుసు కదా, బొగ్గు బొగ్గు గిన్నెలు, నల్ల నల్ల గిన్నెలు, కర్రె కర్రె గిన్నెలు, అవి తినాది కాకుండా ఆ రోజు ఐటెం వేస్ట్ అయిపోతుంది, మనం కొనుక్కున్న సరుకు వేస్ట్ అయిపోతుంది, ఆ వంట కూడా వేస్ట్ అయిపోతుంది. మనం తినాది కాకుండా బయట పడేస్తాము. మళ్ళీ అట్ట మనం తినాది కాకుండా మళ్ళీ బాగా లాస్ అయిపోతాం అన్నమాట. టైం మళ్ళీ ఒకసారి వండుకోవాలి. మనం పొట్టకి నష్టపోతాము, మనము సరుకుకు నష్టపోతాము, గిన్నెకి నష్టపోతాము. గిన్నె మాత్రం తోమి తోమి రెక్కలన్నీ ముక్కలు అవుతాయి. అలా ఉంటుంది అన్నమాట. అందుకోసమే చెప్తున్నానండి, ఒకటికి రెండు సార్లు ఒక 5 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, కానీ స్లో ఫ్లేమ్లో పెట్టి చేసేసుకోండి. ఇక్కడైతే నేనైతే బెల్లం అయితే తరుక్కుంటున్నాను అన్నమాట. మీరు ఆర్గానిక్ బెల్లం వాడతారా? నేనైతే ఆర్గానిక్ బెల్లం అయితే వాడుతున్నాను అన్నమాట. ఆర్గానిక్ బెల్లం అయితే మనకు చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి కొనుక్కొని తెచ్చుకోండి. వంటలలో, పాయసంలో కానివ్వండి, ఆర్గానిక్ బెల్లమే బాగుంటుంది. కొంచెం ఉప్పు బెల్లం ఉంటుంది కదా, తెల్ల తెల్లగా ఉప్పు బెల్లం, అది వాడితే ఏమైందంటే ఉప్పు ఉప్పు కలిసిద్ది. నాకు నోట్లే కానీ అదేదో కొద్దిగా ఉప్పు ఉప్పు అనిపిస్తుంది. ఇది మాత్రం బాగా స్వీట్గా ఉంటుంది. ఆర్గానిక్ బెల్లము మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి అసలు ఈ బెల్లం. నేను ఎప్పుడు ఎక్కువ శాతము 99% మాత్రం ఈ ఆర్గానిక్ బెల్లమే వాడతానన్నమాట. ఒకటికి రెండు సార్లు బెల్లం తరుక్కునేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే చిన్న చిన్న నలకలు అయితే ఉంటాయి బెల్లంలో. నేనైతే చూసి జాగ్రత్తగా చేసుకుంటున్నాను. కొంతమంది ఇట్లా పాకంలాగా పట్టి వడబోతారు. ఒకవేళ మనం ఇలా తురిమేటప్పుడే చూసుకుంటే సరిపోతుందండి. అందులో ఏం నలకలు లేకుండా బ్లాక్ ఏమన్నా వచ్చినా కూడా బాగానే, ఏం లేకపోతే బాగానే ఓకే, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. చూసారా, సేమియా పాయసం ఉడికిన తర్వాత దాంట్లో అయితే చక్కగా బెల్లం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇగో చూసారా, అలా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఆ బెల్లం కూడా చక్కగా అయితే కరిగిపోతుంది. చాలా వరకు బెల్లం వేయగానే సేమియాలు ఉడకగానే పాలు పోస్తారు. అస్సలు వేయకూడదండి అలా మాత్రం. ఎందుకో తెలుసా, అలా పాలు పోస్తే మాత్రము విరిగిపోతాయి. విరిగిపోయి సేమియా పాయసం అనేది ఏదో పాలు అనేవి విరిగి ముక్కలు ముక్కలుగా ఏదో అలా అదో రకంగా స్మూత్గా కనపడదు పాయసం అనేది. తొలకలు తొలకలుగా కనపడుతుంది పాయసం అనేది. టేస్ట్ బాగానే ఉంటుంది, పాలు విరిగిపోతాయి అన్నమాట. అందుకోసమే ఇలా కాసుకున్న తర్వాత బెల్లం కరిగిన తర్వాత అన్నీ చక్కగా కరిగిపోయిన తర్వాత ఒకసారి ఉడకబట్టిన తర్వాత అప్పుడు ఈ పాయసాన్ని మనం కాసేపు ఆరబెట్టుకోవాలండి. మరీ హీట్గా ఉన్నప్పుడు కూడా పాలు అయితే అసలు వేయకూడదు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. మనకి పాలు విరిగిపోయి తొలకలు తొలకలు కనిపిస్తాయి. అదే ఆరిన తర్వాత వేస్తే మాత్రం, పాలు పోస్తే మాత్రం దాంట్లో అప్పుడు మనకి పాయసం అనేది మంచి టేస్ట్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది మనం గిన్నెలో పోసుకోగానే. అంత చక్కగా చూసారా, బెల్లం చక్కగా అయితే కరిగిపోయిందండి. దీన్ని చక్కగా కాసేపు అయితే బాగా మరీ సగ్గుబియ్యం వేసినా బాగానే ఉంటుంది, కానీ అదో రకమైన స్వీట్ అనమాట సగ్గుబియ్యం పాయసం. ఇది ఓన్లీ ఈరోజు నేను ఒట్టి పాయసం మాత్రమే చేస్తున్నాను, అందుకోసమే ఉడకబడుతుంది. ఇంకొద్దిగా కాసేపు ఉడికితే దగ్గరకు వచ్చింది అన్నమాట. మరీ వాటర్ వాటర్గా ఉంటే కొంచెం చూసి మీరు అబ్జర్వ్ చేసుకోండి. వాటర్ వాటర్గా ఉంటే కాసేపు ఉండనివ్వండి, లేదు కొంచెం దగ్గరగా అయింది మనకు చిక్కదనం కనిపిస్తుంది కదా, చిక్కదనం కనిపిస్తే పొయ్యి అనేది కట్టి ఆఫ్ చేసేసేయండి. అందుకోసమే నాకు కొంచెం వాటర్ ఉన్నాయి అనిపిస్తుంది, మనం తినే విధానంలో తెలిసిపోద్ది. ఇంకొకటి మనకి పాయసము మనకి ఇప్పుడు వాటర్ వాటర్గానే కనిపిస్తాయి కదా, దించగానే ఒక 10 మినిట్స్ తర్వాత 15 మినిట్స్ తర్వాత పాయసం అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అందుకోసమే మనం ఇంచుమించుగా చూడాలి. ఇప్పుడు అది నేను ఆల్రెడీ కాసేపు ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత మరీ హీట్ అయితే ఏం లేదు, మరీ హీట్ అయిన తర్వాత కొంచెం అలా గోరెచ్చంగా ఉన్నప్పుడు పాయసము గోరెచ్చంగా ఉన్నప్పుడు మాత్రం ఇప్పుడు పాలు అయితే పోసాను అన్నమాట. నేను పాలు పోసాను. పోసిన తర్వాత చూసారా, పాలు అయితే విరగలేదు, స్మూత్గా ఉంది పాయసం మాత్రం. ఇలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మీకు వాటర్ వాటర్గా కొంచెం జావాగా కనిపిస్తుంది కదా, ఇది ఆరిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోద్ది అన్నట్టు. మనం పొయ్యి మీదే చిక్కగా పెట్టాము, చిక్కగా చిక్కగా అవ్వాలి అనుకున్నాం అనుకోండి, ఇంకా తినాది కాకుండా పెడసలాగా అయిపోతుంది, గడ్డ గడ్డగా అయిపోతుంది పాయసం అనేది. కొంచెం మనకు పాయసం అనేది లిక్విడ్ లాగానే ఉండాలి. ఆరిన తర్వాత అది తినడానికి ఈక్వల్గా సరిపోతుంది. ఒకటి ఇలా ఉండాలి. ఇలా అయిపోతే కాసేపు ఆరిన తర్వాత చూడండి, నేను మళ్ళీ గిన్నెలో పోస్తాను. నేనైతే ఇక అన్నీ వేసేసాను. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ దాకా ఆరబెట్టుకుంటాను. ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వేరే గిన్నెలో వేస్తాను. అప్పుడు చూడండి మీరు ఎంత చిక్కగా వస్తుందో పాయసం. ఆరిన తర్వాత ఆటోమేటిక్గా పాయసం అనేది చిక్కగా అయిపోద్ది. మనం పొయ్యి మీదనే బాగా చిక్కదనంగా గట్టిగా అవ్వాలి అని మనం పొయ్యి మీదనే కాసుకున్నాం అనుకోండి, అది మాత్రం ఇంకా గట్టిగా అయిపోద్ది. అప్పుడు పాయసం అవ్వదు. అది ఏమవుతుంది అంటే ఏమంటారు, ఈ పాయసం అవుద్ది. మనం పొంగల్ పెట్టుకుంటాం చూసారా, పొంగల్ పాయసం అవుతుంది అన్నమాట. అందుకోసమే ఇక ఆరబెట్టుకున్నానండి. పొయ్యి అయితే 10 మినిట్స్ అవుతుంది కట్టేసి, అందుకోసమే ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత ఇదిగోండి చూసారా, చక్కగా స్పూన్తో వేస్తే నోట్లో కరిగిపోయే పాయసం అయితే తయారైపోయింది. జీడిపప్పులు అండ్ బాదాము కిస్మిస్ కూడా వేసాను. మరీ ఎక్కువగా వేయలేదు. మీకు ఎక్కువగా ఇష్టమైతే కనుక ఎక్కువ కూడా వేసుకోండి. ఇంకా కొద్దిగా వేడిగానే ఉంది, ఇంకా ఆరిపోతే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇది కొంచెం వేడిగానే ఉంది. ఇక నేను వీడియో షూట్ చేయాలి కదా, మరి ఆరే అంతసేపు నాకు, అందుకోసమే ఇక చూసారా ఎంత బాగున్నాయో సేమియా పాయసం అయితే. ఏమి ఏమి సేమియా పాయసం సూపర్గా ఉన్నాయి. ఆహా, అస్సలు మీకు కూడా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, నిజం చెప్పండి, అబద్ధాలు ఆడమాకండి. తినాలనిపిస్తుంది కానీ నేనేం చేసేది ఏం లేదు కదా, అందుకోసమే మీరు చూడండి, వాసన పిలవండి, నేనైతే తినేస్తాను అన్నమాట. ఇలా ఉంటుంది. ఓకేనా మరి? అబ్బాబాబా, నోట్లో పెట్టడమే సేమియా పాయసం, బెల్లం సేమియా పాయసం, సూపర్ సూపర్, yummy yummy. Okay, bye bye guys, ఇస్కి wall.